అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ మధ్య ఒక కుక్క ఎక్కడ పడితే అక్కడ మురుగుతుంది. కుక్క అంటారు దాన్ని, పంది, సేమ్ పంది, అదే కత్తి మహేష్. కత్తి మహేష్ అనే పంది ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మురుగుతుంది. మీకు చెప్తాను, ఆ కుక్కకి, సారీ, ఆ పందికి ఏం అవసరం? ఎప్పుడు చూడండి pawan kalyan గారు ఏదైనా చేయడం, వెంటనే మీడియా, ఆ మీడియాకి ఒక సిగ్గు లేదు, సిగ్గు లేని మీడియా. ఈ మీడియాకి అసలు సిగ్గే ఉండదు. ఎవడెవడు ముందు మంచిని చూడరు. వీళ్ళకి ఏం కావాలంటే వీళ్ళ రేటింగ్ పెరిగిపోవాలి. అందుకని పనికి మాలిన వాడొకడు, ఆ పనికి మాలిన కొడుకుని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు స్టూడియోలో పెట్టి. ఆ నా కొడుకుని pawan kalyan గారు ఇట్లా చేశారు, మీరేమో స్పందిస్తారు? వాడికి ఏం తెలుసు స్పందించడం? అసలు వాడేం క్రిటిక్? క్రిటిక్ అని దానికి స్పెల్లింగ్ చెప్పమనండి ఒకసారి పిలిచి. అంత బాగా క్రిటిక్ అయినాడు, మినపట్టు పెసరట్టు తీసి ఎందుకు ఫెయిల్ అయ్యాడు? మీ వీళ్ళు తీసిన సినిమాలు అది బాగలేదు, ఇది బాగలేదు, మ్యూజిక్ సరిగ్గా లేదు, డైరెక్షన్ సరిగ్గా లేదు, ఇలా చేస్తుంటే బాగుంటుంది అని అంటాడే. వీడు బీకాడు, ఏం బీకాడు? వాడు బొందు బీకాడు. అంత తెలిసినోడైతే అసలు వాడు చెప్పిన రేటింగ్లు మీరెలా నమ్ముతున్నారండి బాబు? అసలుకి వాడికి ఏమీ తెలియదు, వాడిక సీమ పంది. కత్తి మహేష్ వాడొక సీమ పంది. వాడు అన్నాడు రీసెంట్గా సీఎం గారు కేసీఆర్ గారిని కలవడానికి మన pawan kalyan సార్ వెళ్ళారు, విషెస్ చెప్పడానికి వెళ్ళారు. నెక్స్ట్ 24 hours power ఇస్తున్నందుకు కేసీఆర్ గారికి అభినందనలు చెప్పడానికి వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రాష్ట్ర ప్రజలంతా దాన్ని పాజిటివ్ వేలోనే తీసుకున్నారు. రే కత్తి మహేష్, నువ్వు ఒక్కడివే నెగిటివ్గా తీసుకుంది. అంటే నీకేం కావాలంటే, నీకెవడో వెనకున్నాడు ఒకడు, ఆడంటాడు ఏం చేసినా వెనక నుంచి నువ్వు కదిలిస్తా ఉండు, నేను చూసుకుంటాను అంటున్నాడు. కత్తి మహేష్, పవన్ అన్న గమ్ముకున్నాడేమో, నువ్వు ఎర్రి ఎర్రి మాటలని మాట్లాడుతుంటే పవన్ అన్న గమ్ముకున్నాడు. ఎందుకు గమ్ముకున్నాడు తెలుసా? కుక్క, ఒక ఏనుగు వెళ్తూ ఉంటే రోడ్లో కుక్కలు, పిచ్చి కుక్కలు, నీలాంటి కుక్కలు మురుగుతూ ఉంటాయి, నీలాంటి కుక్కలు మురుగుతూ ఉంటాయి అని. సరే, నీకు ఆ విషయం తెలుసు. ఒక ఏనుగు వెళ్తున్నప్పుడు రోడ్డు పైన పిచ్చి కుక్కలు మురుగుతూ ఉంటాయి, నువ్వు కుక్కతో సమానం. pawan kalyan సార్ ఏం చేసినా కూడా నీకేం కావాలంటే ఆయన గురించి మాట్లాడితే చాలు, నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు. నిజమే కదా, ఇంతకుముందు నువ్వు ఎవడో కూడా తెలియదు. ఆ బిగ్ బాస్ షోలో ఎవడు ఈ పంది అనుకున్నా నేను. అసలు ఈ పందికి ఏం సంబంధం? మిగతా వాళ్ళందరూ తెలుసు, ఈ ముమైత్ ఖాన్ ఆ మూవీలో వీళ్ళందరినీ చూశాను, నిన్ను చూడలేదు ఇప్పుడు. అయితే నిన్ను చూసి ఎవడు ఈ పంది ఎవరు అనుకున్నాను. నువ్వు ఆ కత్తి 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 మహేష్ అంటే ఎవడు రేడు అని అనుకున్నా. నువ్వు ఎప్పుడు తెలిసావనంటే పవర్ స్టార్ని, మా పవర్ స్టార్ని ఎప్పుడైతే గెలికావో అప్పుడు నువ్వు పెద్దోడు అయ్యావు. అది కూడా నిన్ను పెద్దోళ్ళని చేసింది ఎవరు తెలుసా? ఈ వేస్ట్ మీడియా. ఏం లేదు వాళ్ళకి, ఎవడెవడు దొరుకుతాడు వాడిని ఎవడిని పైకి తెద్దాం. నీకు ఒక 100-50 ఇస్తారు ఆ స్టూడియో కూర్చున్నందుకు, ఏది దారిలో వస్తూ పోతూ పకోడా తినడానికి, టీ తాగడానికి 150 ఇచ్చుంటారు నాకు తెలిసి. తీసుకొని అదే పని చేసుకో. ఈసారి నుంచి నువ్వేం చేస్తావంటే, నేను కూడా ఒక స్టూడియో ఓపెన్ చేస్తాను, V5 studio అని తొందరలో ఓపెన్ చేస్తాను ఒకటి. ఆ స్టూడియోకి వచ్చేసి ఒకడున్నాడు నీకు సపోర్ట్ చేస్తున్నాడు కదా, డాష్ గాడు ఒకడు, ఆడి మీద డెబిట్ తీసుకుందాం మనం. ఇస్తా నేను కూడా 50-100 ఇస్తా, పకోడా తిను, పోత పోత టీ తాగెళ్ళు, వెళ్ళేటప్పుడు మాత్రం హెల్మెట్ పెట్టుకొని వెళ్ళమ్మా బండి మీద, సరేనా? నువ్వు క్రిటిక్ కదా, నీ క్రిటిసిజం అక్కడ తెలుస్తుంది. ఇదంతా ఎందుకు కానీ సోది, నువ్వే ఒక సోది. ఇంకోసారి పవర్ స్టార్ గురించి ఎక్కడ పడితే అక్కడ ఏం మాట్లాడబాకు. నువ్వు మాట్లాడినా పోయేదేం లేదు మాకు. కాకపోతే అసలు ఈ కుక్కకి ఎందుకు ఛాన్స్ ఇస్తున్నారు అని చిన్న బాధ అంతే బాస్. ఇప్పటికైనా ఆంధ్ర తెలంగాణలో ఉన్న మన తెలుగు ప్రజలందరూ చూస్తారు ఈ వీడియో, నాకు తెలుసు. అని పట్టించుకోవద్దండి, కుక్కతో సమానం వాడు. ఏం పీకుతాడు పీక్కోమని చెప్పండి. ఇప్పుడు చూసారా మీరు ఇంతకుముందు గమనించారు లేదో, ఫస్ట్ తిట్టాడు, తర్వాత మళ్ళీ పటాస్ షోకి వచ్చాడు. పటాస్ షోకి వచ్చి పవర్ స్టార్ అంటే నాకు చాలా అభిమానం, నాకు చాలా గౌరవం అని అన్నాడు. అనుకున్నాం మేము అప్పుడు ఆ స్టూడియో అది చూసి ఓకే కత్తి మహేష్ గారికి దోలు తీరింది తెలిసినట్లుంది, పవర్ స్టార్ దగ్గరికి పవర్ స్టార్ జోలికి వెళ్ళకూడదు అని తెలిసినట్టుంది, మారిపోయాడు అని అనుకున్నాం. మళ్ళీ కుక్క బయటకు వచ్చి మురుగుతూనే ఉంది. నిన్న పవర్ స్టార్ గారు వెళ్ళి కేసీఆర్ని గారిని కలిసి అభినందనలు చెప్పారు. బయటికి రాగానే ఏదో తొక్కలో మీడియా ఒకటి వెళ్ళింది ఆయన దగ్గరికి, ఆ కాఫీ డే ముందు ఆమె అతని దగ్గరికి వెళ్ళి వీడికి మైక్ ఇచ్చారు. వీడికి మైక్ చూస్తే చాలు వచ్చేస్తాడు వీడు. ఈయన ఇండియా గురించి ఆలోచించేసి, ఇండియా గురించి ఆలోచించేవాడు అయితే బాబు కత్తి మహేష్, ముందు నువ్వు ప్రశ్నించాల్సింది pawan kalyan కాదు, అవినీతి ఎక్కడ జరుగుతుందో అక్కడ ప్రశ్నించు ముందు, సరేనా? పవర్ స్టార్తో పెట్టేసుకుందాం, ఆయనతో పెట్టేసుకుంటే ప్రతి ఒక్కడు ఈ వీడియోలు ఎక్కువ చూస్తాడు, ప్రతి ఒక్కడికి నేను తెలిసిపోతాను. వద్దు, సినిమా డైలాగ్ చెప్తా చూడు, it's my sweet warning. Thank you.